అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం నుండి రిటైర్డ్ సింగరేణి కార్మికుల కోసము మన పోరాటం నడుస్తున్నది. వాళ్ళ పెన్షన్ ₹500, ₹1500 ఏదైతే ఉన్నదో దాన్ని 10,000 చేయాలని చెప్పి మన పోరాటం నడుస్తున్నది. కాకా వెంకటస్వామి గారు ఈ పెన్షన్ ఫండ్ ఎప్పుడైతే వాళ్ళు లాంచ్ చేసినారో అప్పటికెళ్ళి ఇప్పటి వరకు ఈ పెన్షన్ పెంచలేదని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే. దీని మీద మంత్రులతోటి, సెక్రటరీలతోటి వాళ్ళని ప్రశ్నించి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి ఈ పెన్షన్ ఎట్లా పెంచారని చెప్పి వాళ్ళ మీద చాలా ఒత్తిడి పెట్టడం జరిగింది. నిన్న సింగరేణి కాలనీస్ నుంచి గోదావరి వ్యాలీ మైన్స్ ఏదైతే ఇవన్నీ వస్తాయో సింగరేణి మైన్స్, వాటి నుంచి ప్రతి టన్ను మీద ₹20 కార్పస్ పెన్షన్ ఫండ్కి కేటాయించాలని చెప్పి నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో సింగరేణి పెన్షన్ ఫండ్కి దాదాపు 140 కోట్ల రూపాయలు పెన్షన్ ఫండ్కి కేటాయించడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మన పోరాటము నడుస్తూనే ఉంటుంది. ఈ సింగరేణి రిటైర్డ్ కార్మికులకు నెలకి ₹10,000 వచ్చేదాకా మన పోరాటం నడుస్తూనే ఉంటుంది. ఈ 140 కోట్లను మేము స్వాగతిస్తున్నాము. అందరికీ కార్మికులకు, రిటైర్డ్ కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పి మళ్ళొకసారి నేను హామీ ఇస్తున్నాను. జై హింద్, జై సింగరేణి.